హలో అండి అందరికీ, చాలా మందికి ఉన్న డౌట్స్ అయితే ఈరోజు నేను మీకు క్లియర్ చేయాలనుకుంటున్నాను ఈ వీడియోలో. Job plus business is equal to profit life, ఏది బెస్ట్? అదే విధంగా మేం చేస్తున్న వ్యాపారంలో ఎంత సంపాదిస్తున్నాం, అసలు ఏ విధంగా జరుగుతుంది వ్యాపారం అనేది అయితే మీకు చెప్తాను. అయితే నా ఓల్డ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. నేనైతే ఫస్ట్ సూపర్ మార్కెట్ లో జాబ్ చేసేదాన్ని. మా ఆయన మాత్రం ఫ్రూట్స్ బిజినెస్ చేస్తారు. జాబ్ అయితే మంత్లీ శాలరీ అయితే వచ్చేస్తుంది మనకి. మరి పండ్ల వ్యాపారంలో లాభాన్ని ఎలా తీస్తాము అంటే మనం తీసుకున్న సరుకును బట్టి ఉంటుందండి. ఒకే రోజులో సరుకు మొత్తం అయిపోతే మంచి లాభం వచ్చినట్టు. అలా కాకుండా రెండో రోజుకి గాని మూడో రోజుకి గాని మిగిలితే, అంటే మనం సరుకు కొనడానికి పెట్టిన పెట్టుబడి వచ్చిన తర్వాత మిగిలిన పండ్లు ఉంటాయి కదా, ఆ పండ్లు అన్ని అమ్మడం ద్వారా వచ్చేదే అసలైన లాభం అన్నమాట. అయితే ఈ మూడు నెలలు అంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ కొంచెం తక్కువగానే ఉంటుందండి బిజినెస్. కూరగాయలది కానీ పండ్ల వ్యాపారం కానీ. గాలికాలం కాబట్టి పనులు కొంచెం తక్కువగా ఉంటాయి. అదేవిధంగా జనాలు బయట తిరిగేది కూడా కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం డల్గా ఉంటుంది అనమాట బిజినెస్. ఇంకో విషయం అండి, మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారా, అక్క మీరు జాబ్ చేయట్లేదా, ఎప్పుడు బండి దగ్గర కనిపిస్తున్నారు వీడియోస్లో కూడా అనేసి. ప్రస్తుతానికైతే నేను జాబ్ మానేశానండి. నాకైతే కాళ్ళ నొప్పులు చాలా వచ్చేసాయి. మెయిన్ రీజన్ అదే. ఇటు బిజినెస్ అటు జాబ్ మేనేజ్ చేయలేకపోతున్నాను. నేను చేసేది సేల్స్ గర్ల్గా అండి. సో ఆల్మోస్ట్ నేను నైంటీ పర్సెంట్ నిలబడుకునే ఉండాలన్నమాట. మా ఇంటికి మేము పెట్టే బండికి ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంటుందండి. సో నేను డైలీ ఆ షాప్లో నిలబడుకొని చేసి అదే విధంగా ఇక్కడ బండి దగ్గరికి నడుచుకుంటూ రావాలి. కాళ్ళ నొప్పులు అంటే ఏ యాభై ఏళ్ళ ముసలిదానివమ్మ నువ్వు, నీకు కాళ్ళ నొప్పులు రావడానికి అంటారేమో, అలా కాదండి, కాళ్ళ పగుళ్ళు అంటారు కదా, ఆ ప్రాబ్లం అయితే ఉంది నాకు. అయితే సాయంత్రం చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. నేనైతే ఇంకా పక్కకు వచ్చేసి నిలబడ్డాను అనమాట. అందుకే వీడియో దూరం నుంచి తీస్తున్నాను. చాలా మంది జాబ్ లో వచ్చే శాలరీ కన్నా బిజినెస్ లోనే ఎక్కువ ప్రాఫిట్ వస్తుందేమో, అందుకే జాబ్ వదిలేసిందేమో అనేసి అనుకుంటున్నారు. అలా ఏం కాదండి. ఏంటి ఈ అవతారం నెత్తిన డబ్బు వేసుకొని వస్తున్నానని చూస్తున్నారా? ఏం లేదండి, కొత్త డబ్బు ఒక బకెట్ అయితే కొనుక్కున్నాను. మా ఆయన వచ్చేస్తున్నారు బండి దగ్గరికి, అందుకనే నేను ఇంకా వర్షం వస్తుంది కదా అనేసి ఇలా పెట్టుకొని ఇంటికి వచ్చేస్తున్నాను. నన్ను అడిగితే జాబ్ బిజినెస్ రెండు ఈక్వలేనండి నా దృష్టిలో. బిజినెస్ అనేది ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండకపోవచ్చు. జాబ్ అనేది మంత్లీ మంత్లీ మనకు శాలరీ వచ్చేస్తుంది. బిజినెస్ లో బెనిఫిట్ ఏంటి అంటే కొంచెం ఫ్రీడమ్ ఉంటుందండి, సొంత వ్యాపారం కాబట్టి. జాబ్ అనేది మనకు టైమింగ్స్ ఉంటాయి అంతే. ఇంకా మా ఆయన అయితే బండి దొబ్బుకొచ్చేసినాడు, రాత్రి అయ్యిందని. ఖాళీ ట్రే ఒకటి తీసుకురమ్మన్నారు, నేనైతే తీసుకెళ్తున్నాను. పండ్లు మిగిలినట్టున్నాయి, అందుకే ఖాళీ ట్రే తీసుకురమ్మని అయితే చెప్పేస్తున్నారు. మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో అండి, అందుకే ఏమైనా పండ్లు మిగిలితే పైనకి తీసుకెళ్ళడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందులో మీకు తెలుసు కదా, మా ఆయనకైతే స్పైన్ సర్జరీ అయ్యిందండి, అందుకనేసి ఎక్కువగా బరువులు మోయించను అనమాట ఆయనతో. వర్షం చిన్నగా పడుతూనే ఉండిందండి, అందుకే కొంచెం బిజినెస్ ఇంకా తక్కువగానే అయ్యింది. ఈరోజు ఐదు బాక్సులు జామకాయలు వేసుకొని ఉంటే నాలుగు బాక్సులు అమ్మేసినాము. ఇంకా ఒక బాక్స్ అన్న అయితే మిగిలినాయి కదా, ఒకే బాక్స్ లో వేస్తే బరువు అవుతుంది ఎత్తడానికి అనేసి రెండు ట్రేల్లోకి అయితే వేసేస్తున్నాం. అయితే ఇవి కేజీల ప్రకారం కాదండి, ఈ బాక్సుల టైపే ఇస్తారనమాట. ఒక బాక్స్ వచ్చేసి ఆరు వందలు పడింది పెద్ద బాక్స్. మేము కేజీ నలభై రూపాయల లాగా అయితే అమ్మినాము.
ఒక్కో బాక్స్లో వచ్చేసి ఇరవై కేజీలు లేదా పద్దెనిమిది కేజీలు, పంతొమ్మిది కేజీలు, ఆల్మోస్ట్ ఇరవై కేజీల దాకా అయితే వస్తుందండి బాక్స్. అదే విధంగా మనం మార్కెట్ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి దీనికి బాడిగ కూడా ఇవ్వాలి కదా ఆటోలో తీసుకురావడానికి. ఒక బాక్స్కి వచ్చేసి యాభై రూపాయలు తీసుకుంటారండి. మనం రెగ్యులర్గా ఒకరికే బాడిగ ఇస్తే కనుక తక్కువ తీసుకుంటారండి, అంత మొత్తం తీసుకోరు, ఎందుకంటే డైలీ తీసుకొస్తారు కాబట్టి. ఇంకా పొద్దున్నే తీసి పెట్టిన జామకాయలు అయితే అమ్ముకుందాం అనేసి మొత్తం తీసి బండి మీద పెట్టి రోజు పెట్టే జాగాలోకి అయితే దొబ్బుకెళ్ళానండి బండిని. మేము ఉండే ఇంటికి కాంపౌండ్ ఉంది కాబట్టి మాకు ప్లస్ పాయింట్ అండి అది. రాత్రిపూట ఏ ఇబ్బంది లేకుండా లోపల పెట్టేస్తాం బండిని. అయితే నిన్న నాలుగు బాక్సులు అమ్మేసినాం కదా, అందులోనే దీనికి పెట్టిన పెట్టుబడి అయితే మనకు డబ్బులు వచ్చేసినాయండి. అవి ఇవన్నీ అమ్మితే వచ్చేది ఎక్స్ట్రా డబ్బులు అనమాట, అంటే లాభం. రెండో రోజు నలభై రూపాయల లెక్క అమ్మలేదండి, ముప్పై రూపాయల లెక్క అయితే అమ్మాము. కొన్ని డ్యామేజ్ కూడా పోయాయి అందులో. రెండు రోజులకు గాను లాభం నాలుగు వందల యాభై వచ్చిందండి, తక్కువే అనుకోవాలి. మరి బిజినెస్ అన్న తర్వాత ఎప్పుడూ ఒకే విధంగా ఉండదండి. నెక్స్ట్ వీడియోలో కొత్త వాళ్ళు మార్కెట్కి వెళ్ళినా కూడా హోల్సేల్ రేట్ ఎలా మాట్లాడుకొని సరుకు తెచ్చుకోవాలా అనే వీడియో కూడా తీసి పెడతానండి. వీడియో నచ్చితే మీ మంచి మనసుతో ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.